Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ లేదా ఏఎన్ఎం ఉద్యోగాలకు సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ టెస్టు డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన నిర్వహించబోతున్నట్లుగా ఇటీవల Medical Health Services Recruitment Board అఫీషియల్గా తెలియజేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై మూడు జూలై ఇరవై ఆరవ తేదీన పదిహేను వందల ఇరవై పోస్టులతో విడుదల చేయడం జరిగింది. తర్వాత నాలుగు వందల పదకొండు ఉద్యోగాలను పెంచడం జరిగింది. అంటే ప్రస్తుతం ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం పంతొమ్మిది వందల ముప్పై ఒక్క ఉద్యోగాలను భర్తీ చేయబోతున్నారు. ఈ ఉద్యోగాలకు అప్పట్లో అప్లై చేసుకున్న వారు ఎగ్జామ్ ఎప్పుడు ఎప్పుడు అని మధ్యలో ఉండేది. అయితే ఇప్పుడు అఫీషియల్గా ఎగ్జామ్ డేట్ అనేది అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఉన్న ఈ తక్కువ సమయాన్ని మీరు బాగా ప్రిపేర్ అయ్యి ఉద్యోగం పొందే ప్రయత్నం అయితే చేయాలి. దీనికోసం చాలామంది మాకు యాప్లో, యూట్యూబ్లో పర్సనల్గా మెసేజెస్ అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీసు, మోడల్ పేపర్స్ కావాలని మాకు అడిగారు. మీ అందరి కోరిక మేరకు అలాగే ఇటీవల మన యొక్క యాప్లో nursing officer, pharmacist grade two, lab technician వంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు, మోడల్ పేపర్స్ కూడా అందించడం జరిగింది. వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని చాలా చాలా తక్కువ ఫీజుతో మంచి క్వాలిటీ ఉండేటువంటి ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్తో మన యాప్లో ఒక టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది ఒక మెగా టెస్ట్ సిరీస్. ఇందులో ఐదు వేలకు పైగా ఎంసీక్యూస్ అయితే మేము పెట్టడం జరుగుతుంది. గ్యారంటీగా ఐదు వేలు ఎంసీక్యూస్ అయితే పెడతాము. కాబట్టి ఫైవ్ థౌజండ్ ఎంసీక్యూస్ అని మేము చెప్పాము. కానీ ఇంకా మరికొన్ని ఎంసీక్యూస్ అనేవి ఖచ్చితంగా యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది కోర్స్ అయితే తీసుకోవడం జరిగింది. యాప్లో కోర్స్ అనేది లాంచ్ చేశాము. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఈ వీడియోలో ఆ కోర్స్ ఎలా తీసుకోవాలి, కోర్సు ప్రైజ్ ఎంత, అలాగే కోర్సులో ఉండేటువంటి కంటెంట్ ఎలా చూడాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. వీడియోను పూర్తిగా చూసి వెంటనే ఈ కోర్స్ తీసుకుని బాగా ప్రిపేర్ అవ్వండి. ఎవరైతే ఏఎన్ఎం లేదా ఎంపీహెచ్ఏ ఫీమేల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ యూస్ఫుల్ అవుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తూ ఐదు వేలకు పైగా ఎంసీక్యూస్ అనేవి మన యొక్క టెస్ట్ సిరీస్లో పెడుతున్నాము. ప్రతి ప్రశ్నకి కూడా యాప్లో ఇందులో ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. అన్లిమిటెడ్ టైమ్స్ మీరు ప్రాక్టీస్ చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నాం అనమాట. మరి ఈ కోర్స్ తీసుకున్నట్లయితే ఐదు వేలకు పైగా ఎంసీక్యూస్ అయితే ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అన్ని ఎంసీక్యూలకు సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా యాప్లో మీకు ప్రొవైడ్ చేస్తాము. అంటే మీరు పీడిఎఫ్లు అనేవి యాప్లో చదువుకునే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక రియల్ ఎగ్జామ్ అనేది రాస్తే ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందో అలానే మన యొక్క టెస్ట్ సిరీస్లో అన్ని యొక్క టెస్టులు కూడా ఉంటాయి. అక్కడ ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. దానివల్ల ఏంటంటే మీకు ప్రశ్నలు ఎలా వస్తాయి అనేది తెలుస్తుంది. అలాగే టైం మేనేజ్మెంట్ అనేది అలవాటు పడుతుంది. ఎలాంటి క్లిష్టమైనటువంటి ప్రశ్నలు వచ్చినా సరే ఆన్సర్ చేయగలుగుతారు. ఎందుకంటే మన యొక్క యాప్లో ఈ యొక్క టెస్ట్ సిరీస్లో బేసిక్ నుంచి అడ్వాన్స్డ్ వరకు కూడా మనం ఇందులో పెడుతున్నాము. ఇటీవల రిలీజ్ చేసినటువంటి ల్యాబ్ టెక్నీషియన్ గ్రాండ్ టెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి బాగా సక్సెస్ అయ్యాయి. ఆల్రెడీ ఎగ్జామ్ జరిగింది కదా, వాళ్ళు బాగా మంచి మార్కులు వచ్చాయని మాకు ఫీడ్బ్యాక్ అయితే ఇస్తున్నారు. ప్రస్తుతం ఈ కోర్స్ అనేది కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాము. సిలబస్లో ఉన్నటువంటి అన్ని టాపిక్స్ని కూడా కవర్ చేస్తాము. అన్ని ఎంసీక్యూస్ యొక్క టెస్టులు పెడతాము. ఆల్రెడీ కొన్ని పెట్టేయడం జరిగింది. ప్రతిరోజు కూడా కొత్త టెస్టులు అనేవి యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే మేము పెట్టే ఎంసీక్యూస్ అనేవి పీడిఎఫ్లు కూడా మీకు యాప్లో ప్రొవైడ్ చేస్తాము. అవి కూడా చదువుకోవచ్చు. Both English medium and Telugu medium ఇద్దరికీ కూడా ఈ కోర్స్ అనేది ఉపయోగపడుతుంది. దీనికి సంబంధించిన కోర్స్ ఎలా తీసుకోవాలంటే యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చా, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. లేదా గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఎన్బి జాబ్స్ అని సెర్చ్ చేయండి. అందులో మన యొక్క యాప్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసి ఇన్స్టాల్ అయితే చేసుకోండి. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి మీ పేరు ఎంటర్ చేసి లాగిన్ అయితే అయిపోండి. లాగిన్ అయిపోయిన తర్వాత మీకు యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఫస్ట్ పేజ్లోనే తెలంగాణ ఎంపీహెచ్ఏకి సంబంధించినటువంటి ఈ కోర్స్ అయితే కనిపిస్తుంది. బై now pi click చేసి మీరు కోర్సు బై చేయొచ్చు. ఒకవేళ మీకు కనిపించకపోతే కింద స్టోర్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఓకేనా, స్టోర్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ స్టోర్ పై మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అయితే ఇలా ఓపెన్ అవుతుంది. స్టోర్ పై క్లిక్ చేసినట్లయితే ఇలా స్టోర్లో అంటే మన యొక్క యాప్లో ఏ ఏ కోర్సెస్ ఉన్నాయి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ కూడా మన యొక్క కోర్సులో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నమాట. మీకు ఏ కోర్స్ కావాలి, ఈ కోర్స్ కావాలి కనుక యాప్లో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. తెలంగాణ ఈ కోర్సుకు సంబంధించిన డీటెయిల్స్ కనిపిస్తాయి. అలాగే దీని వ్యాలిడిటీ కనిపిస్తుంది. అలాగే దీంట్లో ప్రస్తుతం మేము ఎన్ని టెస్టులు పెట్టాము, ఎన్ని పీడిఎఫ్ ఫైల్స్ పెట్టాము అవన్నీ కూడా కనిపిస్తాయి. అలాగే ప్రతిరోజు కూడా మీకు కొత్త టెస్టులు, కొత్త పీడిఎఫ్లు అనేవి సిలబస్ ప్రకారం యాడ్ చేస్తూ ఉంటాము. మీరు కొత్త టెస్టుల కోసం, కొత్త సిలబస్ కోసం మీరు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మేము ఇప్పటి వరకు పెట్టినటువంటి పీడిఎఫ్లు అలాగే టెస్ట్ సిరీస్లు అనేవి ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. డైలీ మీకు సిలబస్ ప్రకారం యాడ్ చేస్తాము. ఇక్కడ బై now అని కనిపిస్తుంది కదా, దీనిపైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ పేజ్కి వచ్చిన తర్వాత తర్వాత మీ స్టేట్ అయితే అడుగుతుంది. మీ స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మనం అందరం కూడా తెలంగాణ స్టేట్ వాళ్ళం కనుక తెలంగాణను సెలెక్ట్ చేసుకుని ప్రొసీడ్ పై క్లిక్ చేయండి. తర్వాత పేజ్లో ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. అంటే పేమెంట్ మెథడ్ అనేది ఓపెన్ అయిపోతుంది. పేమెంట్ అనేది చూసుకున్నట్లయితే ఫైవ్ డబల్ టూ రూపీస్ అయితే ఉంటుంది, పాయింట్ వన్ వన్. అంటే ఇవి ఇంటర్నెట్ హ్యాండ్లింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. ఇందులో మీరు యూపీఐ ఉపయోగించి ఫోన్పే యాప్ ఉందనుకోండి, ఇక్కడ ఫోన్పే ఆప్షన్ కనిపిస్తుంది మీ మొబైల్లో. అక్కడ క్లిక్ చేసినట్లయితే ఫోన్పేలో ఓపెన్ అయిపోతుంది. మీ ఫోన్పే యాప్ ఓపెన్ అయిపోతుంది. పిన్ అడుగుతుంది. మీ యొక్క పిన్ అనేది ఎంటర్ చేసినట్లయితే పేమెంట్ సక్సెస్ అయిపోతుంది. లేదన్నట్లయితే ఇక్కడ మీకు ఇతర గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఇలాంటి వాటిని కూడా ఉపయోగించుకొని చేసుకోవచ్చు. అలాగే బజాజ్ ఫిన్సర్వ్ ఫిన్సర్వ్ అలాగే కొన్ని క్రెడిట్, డెబిట్ కార్డ్స్ అన్ని మెథడ్స్ కూడా ఉంటాయన్నమాట. అన్నీ కూడా చూసి మీకు ఎక్కువగా ఫోన్పే యూజ్ చేసి సింపుల్గా చేసేయండి. ఇక్కడ కంటిన్యూపై క్లిక్ చేయండి. ఫోన్పే క్లిక్ చేసి తర్వాత ఇలా క్లిక్ చేసేసినట్లయితే నెక్స్ట్ పేజ్లో మీకు సా ఆ యొక్క మొత్తం ట్రాన్సాక్షన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతే మీరు కోర్సు బై చేసినట్లే. వెంటనే మీకు ఒక ఇన్వాయిస్ కూడా మీకు మేము పంపించడం అయితే జరుగుతుంది. అయితే ఈ కోర్సులో కంటెంట్ అనేది ఎలా చూడాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏదైతే కోర్స్ తీసుకున్నారో దానిపై క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కంటెంట్ అని కనిపిస్తుంది. అందులో ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అని రెండు ఫోల్డర్స్ అయితే ఉంటాయి. మీరు బోత్ మీడియంస్ కూడా ఉపయోగించుకోవచ్చు. బోత్ మీడియంస్లో కూడా సేమ్ క్వశ్చన్స్ ఉంటాయి, సేమ్ మెటీరియల్ అయితే ఉంటుంది. కానీ కొంతమంది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలుగు మీడియం వాళ్ళు ఉంటారు, కొంతమందికి రెండు మీడియంలు కూడా కావాలనుకునే వాళ్ళు ఉంటారు. కనుక వాళ్ళ కోసం మేము వేరు వేరు కోర్సులుగా క్రియేట్ చేసి వేరువేరుగా ఆ కోర్సులు తీసుకోమని చెప్పట్లేదు. మీకు తక్కువ ఫీజుతో ఇవ్వాలనే ఉద్దేశంతో పాటుగా మీకు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండింటినీ కూడా ఒకే కోర్సులో ఇస్తున్నాము. కాబట్టి మీకు రెండింటిని ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంది. ఎగ్జామ్ కూడా ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో ఉంటుంది. మీకు నచ్చిన లాంగ్వేజ్లో రాసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మీకు తెలుగు మీడియం కోర్స్ కావాలి అంటే తెలుగు మీడియంలో ఉన్నటువంటి టెస్ట్లు ఓపెన్ చేయాలి అంటే ఇక్కడ ఓపెన్ చేయండి. ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి టెస్ట్లు ఓపెన్ చేయాలంటే దీనిపై క్లిక్ చేయండి. నేను తెలుగు మీడియంపై క్లిక్ చేస్తే ఎలా ఓపెన్ అవుతుందో చూపిస్తున్నాను. ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇందులో టెస్ట్లు ఉంటాయి, పీడిఎఫ్ మెటీరియల్స్ ఉంటాయి, సిలబస్ కూడా ఉంటుంది. మేము ప్రతిరోజు కూడా పీడిఎఫ్ మెటీరియల్స్, టెస్ట్లు అనేవి అప్డేట్ చేస్తూ ఉంటాము. ఈ నెంబర్ అనేది పెరుగుతుంది. ప్రతి టెస్ట్లో కూడా యాభై ప్రశ్నలు అయితే ఇస్తాము, తక్కువ ప్రశ్నలు కాదు, యాభై ప్రశ్నలు అయితే ఇస్తాము. అది కూడా సబ్జెక్ట్ వైజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మిక్సింగ్ అయితే కొట్టము. మీరు న్యూట్రిషన్లోకి వెళ్తే న్యూట్రిషన్ బిట్సే కనిపిస్తాయి. అలాగే కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ ఓపెన్ చేస్తే కమ్యూనిటీ హెల్త్ నర్సింగ్ బిట్సే ఓపెన్ అవుతాయి అనమాట. అంటే ప్రతి సబ్జెక్ట్లో ఉండేటువంటి బిట్స్ అనేవి క్లియర్గా మీరు ప్రాక్టీస్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ అయిపోతే అది అలా మీరు ఒకదాని తర్వాత ఒకటి సిలబస్ ప్రకారం కూడా మీరు ఈ కోర్స్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ యొక్క కోర్సులో మేము ఇచ్చేటువంటి టెస్ట్లన్నీ కూడా ప్రాక్టీస్ చేసినట్లయితే మొత్తం ఏఎన్ఎం సిలబస్ అనేది కవర్ అయిపోతుంది. అలాగే ఏఎన్ఎం సిలబస్లో అన్ని టాపిక్స్ని కూడా మీరు చదివిన వాళ్ళు అయితే అయిపోతారు, ప్రాక్టీస్ చేసిన వాళ్ళు కూడా అయిపోతారు. అంటే ఒక బుక్ చూసుకొని మీరు చదివితే ఎలాంటి నాలెడ్జ్ వస్తుందో అంతకంటే ఎక్కువ నాలెడ్జ్ అయితే వస్తుంది. ఎందుకంటే మేము పీడిఎఫ్ ఇస్తున్నాము, అందులో ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము, ఎగ్జామ్లో కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాము, ప్రాక్టీస్ టెస్ట్లు ఇస్తున్నాము. కాబట్టి ఎక్కడా కూడా మీకు ఇబ్బంది ఉండదు. మరి టెస్టులపై మీరు క్లిక్ చేసినట్లయితే ఇలా ఓపెన్ అవుతుంది. హెల్త్ ప్రమోషన్ అయితే కనిపించింది కదా, దాంట్లో మనం కొన్ని టెస్టులు అయితే పెట్టాము. దానిపై క్లిక్ చేసినట్లయితే న్యూట్రిషన్ అనే సబ్జెక్ట్ అయితే పెట్టాము. న్యూట్రిషన్లో ఏడు టెస్టులు అయితే పెట్టడం జరిగింది. ఏడు బిట్లు, ఏడు టెస్టులు అంటే మూడు వందల యాభై బిట్లు అనేవి ఒక్క న్యూట్రిషన్ నుంచే మేము తయారు చేయడం జరిగింది. అందులో మీకు ఇక్కడ test one, test two, test three అని ఇలా కనిపిస్తాయి అనమాట. మీరు ఫస్ట్ టెస్ట్ పై క్లిక్ చేసినట్లయితే టెస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ అయితే ఇచ్చాము. అలాగే ప్రతి ప్రశ్నకి కూడా నెగిటివ్ మార్కులు అయితే లేవు. అలాగే ప్రతి ప్రశ్న కూడా మీరు టెస్ట్ పై క్లిక్ చేసిన తర్వాత ఒక క్వశ్చన్ చదువుతారు, తర్వాత ఆన్సర్ చేస్తారు, సేవ్ అండ్ నెక్స్ట్ కొడతారు. ఎగ్జామ్లో కూడా అలానే ఉంటుంది. సో ఆ ఫీలింగ్ అయితే మీకు ఖచ్చితంగా వస్తుంది. బాగానే ఉన్నాయి బిట్స్ అన్నీ కూడా. ఒకసారి కోర్స్ తీసుకోండి. ఆల్రెడీ చాలామంది తీసుకొని ప్రాక్టీస్ అయితే మొదలు పెట్టారు. ఇంకా మీరు ఆలస్యం అయితే చేయొద్దు. ఈ కోర్స్ తీసుకోవడంలో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అవ్వండి. అందులో జాయిన్ అయిన తర్వాత మీకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసినట్లయితే మీ యొక్క డౌట్స్ అనేవి క్లియర్ చేయడం జరుగుతుంది. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చా, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. Thank you for watching.